హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తాయా? అసలు ఆసరా చేయూత పథకం అనేది మన తెలంగాణలో ఉందా నిజంగా? ఎందుకంటే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ చాలా వరకు అయితే ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారికి అయితే ప్రభుత్వం ఏ విధంగా సాయం చేస్తుందని ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే నిరాశ మాత్రం ఉంచుతుందని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మీద చాలా వరకు కోపం అయితే ఉన్నారు కదా. సో దాంతోపాటు వికలాంగుల సోదరులకైతే నిజంగానే 6,016 రూపాయలు వస్తాయేమో అని ఎలక్షన్ ముందు అయితే అనుకున్నారు. ఎలక్షన్ ఇప్పుడు 2 సంవత్సరాలు అయితేనా సరే మన తెలంగాణలో వచ్చేసి ఎందుకు ఈ డబ్బులు ఇవ్వలేకపోతున్నారని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. సో మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం, దాంతోపాటు మన ఆసరా పెన్షన్దారుల కోసం అయితే మన ఛానల్ ద్వారా వచ్చేసి ఏ అప్డేట్ వచ్చినా సరే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ పథకం సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం కోసం అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే గత ప్రభుత్వం ఏదైతే 2,000 రూపాయలు అలాగే 3,000 రూపాయలు ఇస్తుందో దాన్ని డబల్ చేస్తామని గతంలో వచ్చేసి ఎలక్షన్ ముందు మనకైతే హామీలు అయితే ఇచ్చారు కదా. ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకి 4,016 రూపాయలు వస్తాయని, వికలాంగుల సోదరులకైతే 5,016 రూపాయలు వస్తాయని, ఇంకా చూసుకుంటే 6,016 రూపాయలు కూడా కొన్నిసార్లు అయితే చెప్పడం జరిగింది. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ఉందా లేదా దాని గురించి మాట్లాడుకోవాలి. సో ముందుగా మన మంత్రి సీతక్క గారు ఏమంటున్నారంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే నిరుపేద ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకైతే ప్రభుత్వం తరపున రావాల్సిన డబ్బులు గతం నుంచి ఏదైతే 2,000 రూపాయలు 3,000 రూపాయలు పొందుతున్నారో ప్రజెంట్ ఈ సెప్టెంబర్ నెల నుంచి అలాంటి పొందే అవకాశం అయితే లేదట. ఎందుకంటే ఈ చేయూత పథకం ఏదైతే ఉందో దీని అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ఈ విధంగా డబ్బులు అయితే వస్తే చాలా వరకు అయితే సంతోషం అయితే అనుకుంటున్నారు మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు అండి. ఎందుకంటే 4,016 రూపాయలు అనేది చాలా చిన్న అమౌంట్ కాదు, చాలా పెద్ద అమౌంట్. దానికోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఇస్తే బాగుంటుందని ఇప్పటికే చాలా మంది అనుకుంటున్నారు. ప్రభుత్వం కూడా ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి సో దీని గురించి ఏదైతే చేయూత పథకం అయితే ఉందో క్యాబినెట్ లో అందరితో మాట్లాడుకున్న తర్వాత దీనికి సంబంధించిన ఏదైతే మనకైతే ఆర్థిక సంవత్సరం అయితే జరుగుతుందో బడ్జెట్ జరిగిందో అప్పట్లో కూడా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఈ ఆసరా చేయూత సంబంధించిన పథకం గురించి మాట్లాడడం అయితే జరిగింది. ప్రభుత్వం మారి 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఇప్పుడు దసరా కానుక సందర్భంగా ఈ చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందని మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఈ సెప్టెంబర్ నెల నుంచి మన తెలంగాణలో వచ్చేసి 3 లక్షల మంది అయితే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. వాళ్ళందరి కోసం వచ్చేసి ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే వస్తాయి. మరి కొత్త వారికి అవకాశం అయితే ఉందా అంటే ప్రెసిడెంట్ గా చూసుకుంటే మన తెలంగాణలో కొత్త అప్లికేషన్ ఎన్ని వచ్చినా సరే హామీ ఇచ్చిన విధంగా వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం. ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు కాబట్టి ఇంకొక 2 నెలల తర్వాత నుంచి కొత్త వాళ్ళకి వచ్చే అవకాశం అయితే ఉంటుందని మనకైతే మంత్రి సీతక్క గారు చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల అవ్వగానే మీరైతే మొదటి పెన్షన్ ఏదైతే తీసుకుంటున్నారో ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. 4016 రూపాయలు ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకు వచ్చాయా? వికలాంగుల సోదరులకి అయితే 6016 రూపాయలు అయితే వస్తే తప్పకుండా వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. సో నేను కూడా తెలుసుకున్న తర్వాత మన ఛానల్ తరఫున మీకు అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.